ఇది Day 15. ఇది పవర్ యొక్క 48 లాస్లో అత్యంత కఠినమైన Law 15. ఈ ప్రపంచంలో ఒక ప్రమాదకరమైన పొరపాటుంది, నీ శత్రువును సగం మాత్రమే ఓడించడం. ఎందుకంటే సగం ఓడిపోయిన శత్రువు పూర్తిగా నాశనమైన శత్రువు కంటే 1000 రెట్లు ప్రమాదకరం. అందుకే ఈ లా స్పష్టంగా చెబుతుంది, నీ శత్రువును పూర్తిగా కూల్చివేయి. ఈ లా అసలు ఎందుకవసరం? చాలామంది ఇలా అనుకుంటారు, వాణ్ణి కొంచెం ఓడించాను, ఇక సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువ చేయడం క్రూరం, వాడికి ఇంకో ఛాన్స్ ఇస్తే ఏమవుతుంది? కాని చరిత్ర ఒకటే చెబుతోంది, కరుణ చూపిన రాజులు కూలిపోయారు, కఠినంగా వ్యవహరించిన వాళ్లు సామ్రాజ్యాలు కట్టారు. సగం ఓడిపోయిన శత్రువు తన గాయాలను మర్చిపోడు. అతను ఎదురుచూస్తాడు సరైన సమయానికి ప్రతీకారం కోసం. శత్రువును పూర్తిగా ఓడించకపోతే ఏం జరుగుతుంది? అతను మళ్లీ శక్తిని కూడబెట్టుకుంటాడు, కొత్త మిత్రులను సంపాదిస్తాడు, నీపై ద్వేషాన్ని పెంచుకుంటాడు, నీ బలహీనతల కోసం గమనిస్తాడు. నువ్వు అనుకునేలోపు నీ మీద దాడి చేస్తాడు. అందుకే Law 15 చెబుతోంది, వాడి శక్తిని మాత్రమే కాదు, వాడి ఆశను కూడా నశింపజెయ్యి. చరిత్రలో అత్యంత భయంకరమైన ఉదాహరణ సాకా జూలు అనే యోధుడు. తనకు ఎదురైన శత్రువులను అతను కేవలం ఓడించలేదు, వాళ్లను పూర్తిగా కూల్చివేశాడు, వాళ్ల నాయకత్వాన్ని తొలగించాడు, వాళ్లను తన సామ్రాజ్యంలో కలిపేశాడు. దాని ఫలితమెంతో? తిరుగుబాటు లేదు, ప్రతీకారం లేదు, తిరిగి లేచే అవకాశం లేదు. అతని సామ్రాజ్యం అజేయంగా మారింది. ఇదే Law 15 యొక్క అసలు శక్తి. ఇది హింస గురించా? కాదు, ఇది వ్యూహం. ఇది ఫిజికల్ శత్రువుల గురించి మాత్రమే కాదు, ఇది నీ జీవితంలోని ప్రతి శత్రువు గురించి. నీ కెరియర్లో నిన్ను అడ్డుకునే వ్యక్తి, నీ మీద అసూయపడే సహోద్యోగి, నీ ఎదుగుదలని తట్టుకోలేని ఫ్రెండ్, నీలోనే ఉన్న అలసత్వం, నీ చెడు అలవాట్లు, వీటిని సగం మాత్రమే ఓడిస్తే వీటే మళ్లీ నీ జీవితాన్ని నాశనం చేస్తాయి. Law 15ని నీ జీవితంలో ఎలా అప్లై చేయాలి? కెరియర్లో నీతో పోటీపడేవాడిని కేవలం ఓడించకు, నీ స్కిల్తో అతన్ని అప్రసంగికం చెయ్యి. బిజినెస్లో కాంపిటీటర్ను ఫాలో అవ్వకు, ఇన్నోవేషన్తో అతని మార్కెట్ తీసుకో. స్టడీస్ లేదా స్కిల్స్లో సగం ప్రిపరేషన్ కాదు, పూర్తి మాస్టరీ. అలవాట్లలో చెడు అలవాట్లను తగ్గించకు, వాటిని పూర్తిగా తొలగించుకో. Half effort equals half results equals full regret. చాలామంది చేసే పెద్ద తప్పు. చాలామంది అనుకుంటారు, ఇంతే చాలు, ఇక స్టాప్. కానీ Law 15 చెబుతోంది, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు, ఇంకొక్క అడుగు వెయ్యి, అక్కడే గెలుపు పూర్తి అవుతుంది. నువ్వు ఆగిన చోటే నీ శత్రువు ప్లాన్ మొదలుపెడతాడు.
ఈ రోజు నీ ఛాలెంజ్. ఈ రోజు నువ్వొక నిర్ణయం తీసుకోవాలి. ఒక శత్రువును గుర్తించు. వ్యక్తి కావచ్చు, అలవాటు కావచ్చు, భయం కావచ్చు. దాన్ని సగం కాదు, పూర్తిగా ఎలా కూల్చాలో ప్లాన్ చెయ్యి. కామెంట్స్లో రాయి, "Today I finish it." గుర్తుంచుకో, సగం ఓడిపోయిన శత్రువు నీ భవిష్యత్తుకు శాపం. పూర్తిగా కూల్చిన శత్రువు నీ శాశ్వత శాంతి. దయ చూపించాల్సింది నీ లక్ష్యాలకు కాదు, నీ బలహీనతలకు కాదు. ఇది Day 15. రేపు వస్తోంది Day 16, ఇంకో ప్రమాదకరమైన పవర్ లా. Day 1 నుంచి Day 15 వరకు పూర్తి ప్లేలిస్ట్ మా ఛానల్లో ఉంది. ఇప్పుడే Subscribe చేసి బెల్ ఆన్ చెయ్యి. నీ మార్గంలో నిలిచిన ప్రతి దానిని పూర్తిగా కూల్చి ముందుకు సాగు.